పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తపస్సు కాలము రెండవ రోజు. ఈరోజు సువిశేష పఠనము లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము నుండి ఇరవై ఐదవ వచనం వరకు తీసుకోబడింది. ఈ యొక్క వాక్యాలలో మనము గమనించినట్లయితే ప్రియదేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రభువు తన శిష్యులకు ఒక గొప్ప రహస్యాన్ని, సత్యాన్ని తెలియచేస్తూ ఉన్నారు. అది ఏమిటి అంటే, మనుష్య కుమారుడు శ్రమలకు గురి కావాలి అని, తిరస్కరింపబడవలెను అని, చంపబడవలెను అని, తరువాత మూడవ రోజున పునరుత్థానము అగుట అగత్యమని ఒక గొప్ప సత్యాన్ని శిష్యులకు తెలియచేయడం మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడలారా, ఈ యొక్క వచనాలు ద్వారా మనం చూసినట్లయితే శ్రమ, తిరస్కరింపబడడం అనేది శాశ్వతం కాదు, అంతము కాదు. దాని తరువాత ఇదిగో పునరుత్థానం అనేది, కొత్త జీవితం అనేది, నూతన జీవితం అనేది వస్తుంది అన్న మాట మనము గమనించవలసినదిగా ఈరోజు వాక్యంలో మనకు తెలియచేస్తూ ఉన్నారు ప్రభువు. కాబట్టి ప్రియ దేవుని బిడలారా, మన జీవితాలలో కూడా ఎన్నో శ్రమలను అనుభవిస్తాం, ఎన్నో కష్టాలను అనుభవిస్తాం, తిరస్కరింపబడతాం. మరి వీటన్నిటి తరువాతనే మనము వాటిని సిలువగా ఇదిగో మనము మార్చుకొని ముందుకు వెళ్ళినట్లయితే మనకు సంతోషము, ఆనందము వస్తుంది. అందుకే తర్వాత వచనాలలో ప్రభు చెప్తూ ఉన్నారు, ఎవరైనా నన్ను వెంబడించాలి అనుకుంటే తనను తాను ఇదిగో మరి పరిత్యజించుకొని, నిరాకరించుకొని, తన సిలువను ప్రతిదినము కూడా ఎత్తుకొని నన్ను అనుసరించాలి అని చెప్తూ ఉన్నారు. ఇక్కడ మనము మన యొక్క క్రైస్తవ జీవితంలో ప్రియదేవుని బిడలారా, ఎన్నో సమస్యలను, ఎన్నో అవమానాలను, ఎన్నో కష్టాలను మనం ఎదుర్కొంటూ ఉంటాం. వాటన్నిటినీ కూడా మనము ప్రేమతో సిలువనుగా మార్చుకొని ఆ సిలువను ఎత్తుకొని ప్రభు వైపు ప్రయాణం చేయాలి. ఎందుకంటే చివరి వాక్యంలో చెప్తూ ఉన్నాడు, లోకమంతటిని సంపాదించుకొని తనను ప్రాణమును పోగొట్టుకుంటే లాభం ఏంటి అని మనకు ఒక ప్రశ్న వేస్తూ ఉన్నాడు. మనము సంపదల వైపు, గౌరవము వైపు, విజయం వైపు పరిగెత్తవచ్చు, కానీ వాటిలో మన ఆత్మను కోల్పోతే ప్రయోజనం ఏమీ ఉండదు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. కాబట్టి ఈరోజు ఒక ప్రశ్న వేసుకుందాం మనందరం. నేను నా జీవితంలో మోస్తున్నటువంటి సిలువ ఏమిటి? ఆ సిలువను నేను ప్రేమతో మోస్తూ ఉన్నానా? అదేవిధంగా ఆ సిలువను నేను మోస్తూ దేనిని పొందుకుంటూ ఉన్నాను, దేనిని కోల్పోతూ ఉన్నాను? కాబట్టి ఆత్మ పరిశీలన చేసుకొని క్రీస్తుతో సిలువను మోద్దాం, ఆయన మహిమలలో పాలు పంచుకుందాం. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించునుగా.